ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నువ్వు నీ జీవితంలో ఎంతో ఎత్తుకి ఎదగాలని ఆశపడుతూ ఉన్నావు. అలాంటి ఆశ అనేది నెరవేరాలి అని అంటే కనుక నీ ఎదుగుదలకి అడ్డుపడే ఈ నలుగురిని కూడా నీ దగ్గరికి ఎప్పటికీ రానివ్వకు. ఎందువల్లనంటే ఎదగడానికి అడ్డుపడే కా కారణం అనేది వీళ్ళ నలుగురు మాత్రమే. ఇలాంటి వాళ్ళని ఎంతవరకు నువ్వు దూరంగా ఉంచుతావో అంత మంచిది. లేదంటే కనుక చాలా సమస్యల్లో పడవలసి వస్తుంది అని చెప్పి బాబా మనకి మంచి కోరి ఒక విషయాన్ని తెలియజేస్తున్నారండి. అది ఏం విషయం అయి ఉంటుంది, వాళ్ళ నలుగురు ఎవరనేది మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, మనం జీవితంలో ఎదగాలి అని చెప్పి మన హార్డ్ వర్క్ ఎంతో హార్డ్ వర్క్ చేస్తూ ఉంటామండి. చాలా కష్టపడుతూ ఉంటాం, అసలు రెస్ట్లెస్గా మనం పనిచేస్తూ ఉంటాం అని. కానీ కొన్ని కొన్ని విషయాలలో మనకి ఏదో ఒక ఆటంకం వచ్చినట్టుగా, మన ఎదుగుదలకి ఏదో ఎవరో ఒకళ్ళు అడ్డుపడుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుందండి. నిజంగా మనల్ని చూసి అసూయపడే వాళ్ళు మనల్ని దగ్గరికి మన దగ్గరికి వచ్చినా కూడా వీళ్ళ వల్ల మనకి నష్టమే కానీ లాభం అనేది ఏమీ ఉండదు అని చెప్పి అని అనుకున్నా కూడా ఒక్కొక్కసారి మనం అదే పనులు రిపీటెడ్గా చేస్తూ ఉంటామండి. అది మనుషులైనా కావచ్చు, మన జీవితంలో జరిగే కొన్ని విషయాలైనా కావచ్చు. ఈరోజు బాబా చెప్పబోయేది ఏంటి అని అంటే, ఆ నలుగురు వ్యక్తులు అనేవాళ్ళు నలుగురు విషయాల గురించి, అంటే నాలుగు విషయాల గురించి మనకు తెలియజేయబోతున్నారండి. ఈ నలు నాలుగు విషయాలు కూడా ఆ నలుగురు వ్యక్తుల కంటే చాలా డేంజరస్ అయిన విషయాలండి. ఇవి గనక మనం మార్చుకోగలిగితే ఎవరో మనల్ని వచ్చి అడ్డుపడుతున్నారనో లేదంటే ఎవరినో నిందించే కంటే బాబా చెప్పబోయే ఆ నాలుగు విషయాలు ఏంటి, ఎందుకు మనకి ఈ నాలుగు విషయాలు ఎదుగుదలని అడ్డు ఎడు ఎదగబోయే కారణానికి అడ్డంగా ఉన్నాయి అని అనిపిస్తుంది. ఆ నాలుగు విషయాలు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. మొట్టమొదటిది ఏంటి అని అంటే అండి, బాబా తెలియజేసే ముఖ్యమైన ఒక విషయం, ఏ పనైనా సరే నువ్వు చెయ్యాలి అని అనుకున్నప్పుడు ఆ రోజే కంప్లీట్ చేసేయమంటున్నారండి. అంటే ఏది కూడా నువ్వు పెండింగ్ పెట్టద్దు. రేపు చేసుకుందాంలే, ఎల్లుండి చేసుకుందాంలే, సాయంత్రం చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము అని అంటే కనుక అది ఖచ్చితంగా నీ ఎదుగుదలకి ఏదో ఒక కారణం చేత ఆగిపోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అది ముఖ్యమైన ఒక పని కూడా పని కూడా అయి ఉండొచ్చు. కానీ ఆ టైంలో చెయ్యకపోవడం వల్ల మనకి ఏదో ఒక నష్టం అనేది ఏర్పడుతుంది. లేదంటే కొంత సోంబేరితనానికి అలవాటు పడిపోతాం. ఇంకా ఈరోజు ఒక్కసారి మనం అలా అనుకునే ఆపామనుకోండి ఆ పనిని, ఇంకా మళ్ళీ తర్వాత తర్వాత కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది. ఆ దానిలో నుంచి బయటికి రావడం అనేది చాలా కష్టం. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ పనిని కూడా పోస్ట్ పోన్ చేయొద్దు. అనుకున్న సమయానికి అనుకున్న టైంకి చేసేసే, ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎంత చిన్న పనైనా సరే, నువ్వు ఈజీనే కదా, ఒక్క నిమిషంలో అయిపోతుంది, రేపు చేద్దాములే అనుకుని కూడా నువ్వు పెండింగ్లో పెట్టద్దు, వాయిదా వెయ్యొద్దు అని చెప్పి మనకు తెలియజేస్తున్నారండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే, నిన్ను చూసి నువ్వంటే అందరికీ ఇష్టపడాలని, అందరూ నిన్ను ఇష్టపడాలని, అందరినీ మెప్పించాలని, నువ్వు చేసే పనులన్నీ కూడా అందరూ కూడా ఇష్టపడాలి, నిన్ను ఎప్పుడూ కూడా పొగడ్తలతో ముంచివేయాలని ఎప్పుడూ కూడా నువ్వు ఎదురు చూడకు. నిజంగా అండి, మనం అందరి దగ్గర నుంచి ఎదురు చూస్తూ ఉంటాం. వాళ్ళు మనల్ని పాజిటివ్గా అంటారా, వీళ్ళు మెచ్చుకుంటారా, వాళ్ళు మెచ్చుకుంటారా అని ప్రశంసల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటాం. ఎవరి ప్రశంసలు మనకి అవసరం లేదు. ఎవ్వరికి అంటే అందరికీ మనం నచ్చాల్సిన అవసరం లేదండి. కొంతమందికి నచ్చుతాము, కొంతమందికి నచ్చకపోవచ్చు. అందువల్ల వీళ్ళు మనల్ని ప్రశంసిస్తున్నారు కదా, వీళ్ళు మనల్ని వంకలు వంకలు పెడుతూ ఉన్నారు, మనల్ని ఎదగనివ్వకుండా చేస్తున్నారు అన్న విషయం అనేది మనకి తెలుసు. అయినా సరే అలాంటి వాళ్ళ కోసం వీళ్ళేంటి ఇలా అన్నారే మనల్ని అని చెప్పి మనం బాధపడాల్సిన అవసరం లేదు. ఎవరి మెప్పుల కోసం, ఎవరి పొగడ్తల కోసం నువ్వు ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి ఈ రెండో విషయంగా. ఇది అవునా కాదా అనేది కూడా నాకు తెలియజేయండి. ఇంకా మూడో విషయం ఏంటి అని అంటే, నువ్వు ఎప్పుడూ కూడా గతంలోనే ఉండిపోకు తల్లి. గతంలో నీకు చేదు విషయాలు ఉండి ఉండొచ్చు. అలాంటి చేదు విషయాలనే నెమరు వేసుకుంటూ అదే ఆలోచించుకుంటూ నువ్వు గతంలోనే ఉండిపోయావు అనంటే నీకు రాబోయే మంచి మంచి విషయాలు కూడా నీకు చేదుగానే అనిపిస్తూ ఉంటాయి. వాళ్ళ వాటి శక్తి అనేది నీకు తెలియకుండానే పోతుంది. ఎప్పుడైతే కనుక నీకు అవసరం లేని చేదు విషయాలు, చేదు విషయాల వల్ల నీకు ఒక్క ఒక్క పర్సంటేజ్ కూడా, ఒక్క ప శాతం కూడా నీకు సంతోషం అనేది ఉండదు. అందువల్ల అలాంటి విషయాలని అన్నీ కూడా పక్కన పెట్టేస్తే నీకు రాబోయే కాలం అనేది చాలా బాగుంది తల్లి, భవిష్యత్తు అనేది చాలా బాగుంటుంది అని నమ్మి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే, ఎప్పుడూ కూడా ఒకేలాగా ఉండదని నా బాబా చెప్పారే అని చెప్పి నువ్వు ఒక సంతోషంతో ముందుకు వెళ్ళగలిగితే రాబోయే విషయాలని మనం ఎప్పుడూ కూడా భవిష్యత్తుని సంతోషంతో ఆహ్వానించగలిగితే రాబోయే విషయాలు కూడా మనకి సక్సెస్నివ్వడానికి ఎదురు చూస్తూ ఉంటాయి, ఆశపడుతూ ఉంటాయి అనేది బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇంకా నాలుగో విషయం, ఇది చాలా వరకు కూడా అందరము తెలుసుకోవాల్సిన ఒక ముఖ్యమైన ఒక విషయం అండి. ఏంటి అని అంటే, నీ మీద ఎప్పుడూ కూడా నువ్వు నమ్మకాన్ని ఉంచు. ఎవరైనా సరే ఒక చిన్న మాట అన్నారు, నువ్వు ఇది సాధించలేను అని అంటే నువ్వు వెనకడుగు వేయటం కాదు కదా, ఒక్క నిమిషం కూడా జంకడం, కొంచెం కూడా షేక్ కావడానికి అస్సలు నువ్వు ఆలోచించొద్దు. ఎందువల్లనంటే నువ్వు ఎప్పుడైతే వెనకడుగు వేస్తున్నావో నీ ఆలోచన అనేది నువ్వు వెళ్ళలేనేమో అన్న ఆలోచనకి నిన్ను తీసుకువెళ్ళిపోతుంది. అందువల్ల ఎప్పుడైనా సరే పక్కవాళ్ళు నువ్వు ఇది సాధించలేను అని అన్నారు అని అంటే నువ్వు ఇంకా సాధించాలి అని చెప్పి పట్టుదలతో ముందుకు వెళ్ళాలి. కానీ ఎలాంటి విమర్శలకి కూడా నువ్వు భయపడాల్సిన అవసరం అనేది లేదు. నీ మీద నీకు నమ్మకం అనేది ఉంటే మాత్రమే నువ్వు జీవితంలో ఎదగగలుగుతావు. మిగతా వాళ్ళు ఎవరో రాలేదని, ఎవరో సహాయం చేయలేదని, వాళ్ళు ఇలా అన్నారని, అలా అన్నారని ఎలాంటి విషయాలు కూడా నువ్వు అస్సలు మా మనసులో అనేది పెట్టుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఈరోజు జరిగిన ఈ విషయం అనేది అది మంచైనా సరే చెడైనా సరే ఆ రోజు వరకు మాత్రమే పరిమితం. తర్వాత రోజుకి అన్నీ కూడా నీ జీవితంలో కొత్త కొత్తగా జరుగుతూ ఉంటాయి. ఏది కూడా నిన్న జరిగినట్టుగానే ఈరోజు జరగదు. కాబట్టి నీ జీవితం కూడా అలా మారుతూ ఉంటుంది. అందువల్ల నువ్వు తీసుకునే నిర్ణయాలు అనేవి కూడా కొత్త కొత్తగా ఉండాలి, ఆలోచనలు కూడా కొత్తగా ఉండాలి. అప్పుడే నువ్వు జీవితంలో ముందుకి త్వరగా ఎదగగలుగుతావు. ఈ నాలుగు విషయాలు కూడా నువ్వు దగ్గరికి రానివ్వకుండా ఉంటే నిన్ను ఎవ్వరూ నీ సక్సెస్ని ఆపడం అనేది వాళ్ళ తరం కానే కాదు. ఎవరైతే నలుగురు మనుషులు అనేది వాళ్ళు నీ జీవితంలో ఉండి నిన్ను వెనక్కి లాగుతారని అనుకుంటున్నావు, వాళ్ళెవ్వరూ కూడా నిన్నేమీ చేయలేరు. ఈ నాలుగు విషయాల్లో మాత్రం నువ్వు స్ట్రాంగ్గా ఉండగలిగితే అన్న మాటలు బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా ఇది అవునా కాదా, మన సక్సెస్ని చూడడానికి ఇవి ముందుకు వెళతాయా లేదా అనేది ఒక్కసారి నా కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. నమస్తే, సాయిరామ్.